ఇక్కడ ఇది చీరాల ఏపీ మోడల్ స్కూల్. ఇక్కడ విద్యార్థుల దగ్గర అడ్మిషన్ ఫీజు అనేది అసలు గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ ఫీజు అనేది ఉండదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఆ రెండు వందల యాభై రూపాయలని ఈ ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఈ ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి జె సరళ, వైస్ ప్రిన్సిపాల్ అయినటువంటి గుర్రం శామ్యుల్ జాన్ గారు, వీళ్ళిద్దరు ఇరువురు కలిసి విద్యార్థుల దగ్గర బైపీసీ ఎంపీసీ విద్యార్థుల దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు, సిఈసి వాళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి. నిజమేనా అది?
సార్, సైన్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు, ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. సరే, అది మొదటి సంవత్సరానికి అయితే అనుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మొదటి సంవత్సరం ఇక్కడ చదివిన పిల్లలు మళ్ళీ సెకండ్ ఇయర్ ప్రమోట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అదే విధంగా మళ్ళీ అడ్మిషన్ ఫీజు సైన్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందలు, ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. At the same time government norms ప్రకారం, గవర్నమెంట్ జీవో ప్రకారం ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించే విద్యార్థులు ఎగ్జామ్ ఫీజు కట్టాల్సింది ఆరు వందల రూపాయలు. ఆరు వందల రూపాయలు గారు ఇక్కడ వెయ్యి రూపాయలు కట్టించుకుంటున్నారు. ఇక్కడ వెయ్యి రూపాయలు కట్టించుకుంటున్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే, కొంతమంది ఇక్కడ అందరూ చదివే పిల్లలు కూడా మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఎక్కువ శాతం S C S T B C Muslim minority పిల్లలు. ఇక్కడ కులాలు మతాలకు అతీతంగా ఇక్కడ విద్య బాగుంటుందని ఇక్కడికి వచ్చి చదువుకునే పిల్లల దగ్గర ఈ విధంగా అక్రమ వసూలుకు పాల్పడుతున్నారని విద్యార్థులు కొంతమంది తెలుసుకొని కొంతమంది తెలుసుకొని ఇటీవల నాకు తెలియజేయడం జరిగింది. తెలియజేయడం జరిగిన తర్వాత మనకి సిపిఎంకు సంబంధించిన తర్వాత ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు నేను కూడా కొంతమందిని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అంకుల్ మాకు తెలియదు, మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు ఐదు అన్న రిటర్న్గా లెటర్ ఇచ్చారు. ఆ రిటర్న్గా లెటర్ ఇచ్చిన దాన్ని నేను తీసుకొని అధికారులు కలవడం జరిగింది. ఆర్జేడీ గారిని, జేడీ గారిని, ఎడ్యుకేషన్ కమిషనర్ విజయరామరాజు గారిని, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారిని, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు గారిని, వీళ్ళందరూ కలిసి, సార్ ఇక్కడ అందరూ కూడా పేద విద్యార్థులు, వాళ్ళకి న్యాయం చేయండి సార్, ఈ విధంగా అక్రమ ఫీజులకి వసూలు పాల్పడుతూ ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదుదారుని మీ జీవితాలు మా చేతిలో ఉన్నాయి, ఇంటర్నల్ మార్కులు మాకు మా దగ్గర ఉంటాయి, మీ జీవితాలు మా చేతిలో ఉన్నాయి, మేము చెప్పినట్టు వింటే సరి, లేదంటే మిమ్మల్ని ఏమైనా చేస్తామని విద్యార్థులను బెదిరించడం జరిగింది సార్. ఆ బెదిరించిన టైంలో మళ్ళీ
నిజమేనా? బెదిరించారా? ఒకళ్ళు చెప్పండి.
సార్ బెదిరి సార్ బెదిరించారు. బెదిరించిన క్రమంలో నేను అడిగాను, మళ్ళీ అడిగాను. అడిగితే ఎవరైతే విద్యార్థులు లెటర్ రాసి ఇచ్చారో మీ పేర్లన్నీ మా దగ్గర ఉన్నాయి, ఎంక్వైరీకి వచ్చిన అధికారులు మాకు మీ పేర్లు చెప్పారు, మీరు పద్ధతి మార్చుకుంటే సరి, లేదంటే మీరు ఇక్కడ చదవడానికి కూడా అర్హులు కాదు, మిమ్మల్ని తీసేస్తాం, తీసేసి బయటకు పంపించేస్తాం అని బెదిరింపులు పాల్పడతా ఉన్నారు. నిన్న ఫుడ్ కమిషన్ సంబంధించి స్టేట్ మెంబరు దేవి గారు వచ్చారు సార్. వచ్చిన టైంలో యాక్చువల్గా మనకి షెడ్యూల్ లేదు మా స్కూల్.
లేదు. లేనప్పుడు నేను అక్కడ కేజీబీవీకి రిక్వెస్ట్ చేస్తే అక్కడ హాస్టల్ పిల్లలందరూ మేడంకి చెప్పుకొని వాళ్ళ ఏడ్చారు, అమ్మా మేమంతా పేద పిల్లలు మా దగ్గర ఇట్లా వసూలు చేస్తున్నారని ఇదైతే మళ్ళీ ఇదే మళ్ళీ వాళ్ళు బెదిరిస్తుంది జరుగుతుంది. ఇదే సామ్యుల్ జాన్ అనే అతను మొన్నటి రోజున ఒక సిఈసి సీనియర్ ఇంటర్ చదివే ఒక పాపకి ఐదు వందల రూపాయల కట్ట తీసుకొచ్చి నైట్ నైట్ డబ్బులు పంచమని ఇచ్చిన మాట వాస్తవం కదా? విద్యార్థులను అడగండి.
ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి.
ఇప్పుడు నేను సార్ ఈరోజు ఈరోజు అంటే నేను ఫిర్యాదు చేసి నేను ఫిర్యాదు చేసి మూడు రోజులు అవుతున్నా ఇంతవరకు ఎంక్వైరీ రాలేదని కలెక్టర్ గారిని అడగడానికి నేను వెళ్తా ఈ దారిలో వెళ్తా ఉన్నప్పుడు విద్యార్థులు ఇక్కడ కూర్చోవడం జరిగింది. వీళ్ళని చూసి నేను వచ్చినప్పుడు ఇదే జరుగుతుందంటే ఇదే సామ్యుల్ జాన్ గారు ఇప్పుడు పిల్లల్ని ఏ లెగవండి, మీ మీ పరువు మీరే తీసుకుంటారా, మీరు ఆడపిల్లలా దున్నపోతురా, లేకుంటే ఇక్కడి నుంచి అని వాళ్ళని బెదిరిస్తా ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఆడపిల్లలందరూ కూడా అసభ్యకరంగా మాట్లాడటం జరుగుతుంది.
సండే సార్, వంట ఆంటీ వాళ్ళు ఇద్దరూ రాలేదు. అందుకని వార్డెన్ మేడము కొంతమంది వర్కర్స్గా మమ్మల్ని తీసుకొని మేము చపాతీలు వంట చేసుకుంటున్నాం సార్. ఆ రోజు వంట ఆంటీ వాళ్ళు ఇద్దరు రాలేదు. ఎందుకు రాలేదంటే హెల్త్ ఇష్యూస్ అన్నారు. ఇద్దరు రాలేదు, మేము వర్క్ చేసుకున్నాం సార్. ఆ ఫొటోస్ తీసి బయటకు వచ్చేసాయి. అది ఎలా వచ్చినాయో మాకు తెలియదు, కానీ మేము వర్క్ చేసుకుంటుంటే పేపర్లో పడ్డాయి.
సార్ నిన్న నైట్ ఎస్ఎంసీ వాళ్ళని ప్రిన్సిపల్ మేడం పంపించింది సార్. వాళ్ళు పంపిస్తే అక్కడ ప్రిన్సిపల్ మేడంతో కాల్ మాట్లాడితే ఆ ఫోన్ ఇంతే పెట్టేసి మేము మాట్లాడినాయి అని ఆడ వినిపిస్తున్నారు. వాళ్ళకి అలా రావాల్సిన అవసరం ఏంటి? మేము అడిగితే ఏంటంటే ఇది మాకు సంబంధించింది, మాకు సంబంధించింది అందుకే వచ్చామని చెప్పి అన్నారు.
రాంబాబు అంకుల్తో వచ్చాము అని చెప్పారు సార్.
వాళ్ళకి ఏం సంబంధం సార్ స్కూల్ది ప్రాపర్టీకి?
ఈ ఈ ఈ స్కూల్లో ఆడపిల్లలకైనా ఇబ్బందులు, మగపిల్లలకి లేవా?
మమ్మల్ని కట్ట కట్టుకొని చావమన్నారు నైట్.
సార్
ఉన్నారా? ఏ ముగ్గురేనా ఇక్కడ ఉండేది మీరు?
లేదు సార్, లోపల ఉన్నారు.
మిగతా వాళ్ళందరినీ లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు సార్.
తీసుకెళ్ళిపోయారు సార్. మమ్మల్ని కట్ట కట్టుకొని చావమన్నారు సార్.
రాంబాబు అంకుల్తో వచ్చామని చెప్పారు సార్.
మమ్మల్ని కట్ట కట్టుకొని
చెప్పండి.
రాంబాబు అంకుల్
చావమన్నారు.
ఇప్పుడు
చెప్పండి.
ఫుడ్ కమిషనర్ మేడం తోటి వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు అందరూ వస్తే వాళ్ళని వాళ్ళని బాయ్స్ వచ్చారు సార్.
ఒకళ్ళు ఒకళ్ళు
బాయ్స్ వచ్చి వాళ్ళు ఎందుకో మళ్ళీ లోపలికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళంగానే వాళ్ళని అడుగుతుంటే మీరు కట్టారంటే వాళ్ళందరూ కట్టలేదని చూస్తున్నారు సార్. సగానికి సగం మంది బాయ్స్ వాళ్ళని ఏదో చేశారు సార్. లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళు బెదిరించడం మొత్తానికి ఏదో ఒప్పించారు.
మొ- మొన్న వచ్చిన ఆఫీసర్ చేత మమ్మల్ని కట్టలేదని చెప్తున్నారు సార్. మ్యానిపులేట్ చేశారు.
ఇప్పుడు
సార్ వస్తే
మమ్మల్ని.
ఇప్పుడు వచ్చి.
మొన్న జేడీ సార్ వస్తే మమ్మల్ని మ్యానిపులేట్ చేసి మేము క- మేము క- ఆ DO sir వస్తే మేము కట్టాము, కట్టలేదు అని రాయండి, not paid అని రాయండి, కట్టిన వాళ్ళ చేత కూడా కట్టలేదు అని రాయండి, మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి మాకు చెప్పారు సార్.
కట్టిన వాళ్ళ చేత బెదిరిస్తున్నారు సార్. మా ప్రాక్టికల్ మార్క్స్ మా చేతిలో ఉన్నాయని
రాత్రి ఎస్ఎంసీ మెంబర్స్ వచ్చి మా మీద గొడవ వేసుకున్నారు సార్. ప్రిన్సిపల్ మేడం కాల్ చేసి మేడం ని లైన్ లో
మమ్మల్ని
ఎవరు ఎవరు వాళ్ళు?
పెట్టి S M C members sir మమ్మల్ని త్రీ మెంబర్స్ సార్.
three members sir, ఆడవాళ్ళు, లేడీస్.
మా వార్డెన్ ఎవరో కూడా తెలియదు సార్ వాళ్ళకి. మా దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమున్నాయంటే మాకు.